I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కొండంత మనసు ఉన్న కొండ లక్ష్మణ్ బాపూజీ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తామని చింత ప్రభాకర్ అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ద్వారా చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేసుకున్నాం. సదాశివపేట చేనేత సహకార సంఘానికి కొండా లక్ష్మణ్ బాపూజీ వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఆవిష్కరించుకోవడం జన్మదనం అయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్ పర్సన్ అపర్ణ శివరాజ్ పటేల్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, చింత సాయినాథ్, మాజీ కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథం, మాజీ కౌన్సిలర్ శివ, ముబీన్ మొహియోద్దీన్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు గత 10 నిమిషాలు జరుగుతుంది. ఇప్పుడు సభలో కార్యక్రమం కాగానే వెంటనే మనము ఈ యొక్క విగ్రహావిష్కరణ చేసుకుందాం. ఇప్పుడు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణ సదాశివపేటలో జరగటం నిజంగా కూడా సుకృతం, మా చిరకాల వాంఛ. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ వాది. ఈరోజు ఆయన చూపించినటువంటి బాటలో మనందరం కూడా నడవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నిబద్ధత కలిగిన నాయకులు చాలా తక్కువ. మరి వారు వారి మంత్రి పదవిని కూడా త్యాగం చేసి తెలంగాణ సాధనకి ఈరోజు ఆయన పోరాటం చేసిన విషయం మరి విశ్వనాథ్ గారు కూలంకషంగా చెప్పడం జరిగింది. కొండంత మనసున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి నిబద్ధతతో బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన ఆశాజ్యోతి. ఆయన ద్వారానే ఈరోజు చేనేతకు సంబంధించి సహకార సంఘాలను ఏర్పాటు చేసుకోవటం, సదాశివపేట కూడా ఆయన ప్రముఖంగా మరి చేనేత సహకార సంఘానికి వచ్చినటువంటి విషయం కూడా చాలామందికి తెలుసు. మరి ఈరోజు ఆయన విగ్రహం ఆవిష్కరించుకోవటం నిజంగా కూడా నా జన్మ ధన్యమైందని తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి విగ్రహం.